Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో అనుదినము మాతో కలిసి దేవుణ్ణి స్తుతిస్తున్న ప్రియ సహోదరి సహోదరులందరికీ మన రక్షకుడు ప్రభువైన Jesus Christ నామములో వందనాలు తెలియజేస్తున్నాం. నేటి ఉదయకాలం మందు మన స్తుతి అంశం కృప. పదమూడవ కీర్తన ఐదవ వచనాన్ని చదువుకుందాం. నేనైతే నీ కృపయందు నమ్మికించున్నాను, నీ రక్షణ విషయమై నా హృదయము హర్షించుచున్నది. యెహోవా నాకు మహోపకారములు చేసి ఉన్నాడు, నేను ఆయనను కీర్తించెదను. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ ఉదయకాలమందు ఈ స్తుతి అంశంలో ఇక్కడ కీర్తనాకారుడు చెప్తున్న మాట పదమూడవ కీర్తనలో మొదటిగా ప్రధాన గాయనికి దావీదు కీర్తన అని ఆదిమంగా మనం గమనించవచ్చు. ఉదయకాలమందు మనం చదువుకున్న మాటలో నేను ఆయనను కీర్తించేదను. దావీదు మహారాజు దేవుణ్ణి కీర్తిస్తూ ఉన్నాడు. ఉదయకాలమందు ఈ Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో దేవుని వాక్యం వింటూ మనం కూడా దేవుణ్ణి కీర్తిస్తూ ఉన్నాం. ఆనాడు గొప్ప భక్తుల్లో ఒకడైన దావీదు దేవుణ్ణి కీర్తిస్తూ ఉంటే మనం కూడా దేవుణ్ణి కీర్తించే స్థితిలో మనల్ని ఉంచినందుకు మనం దేవుణ్ణి స్తుతించాలి. ఎందుకు మనం దేవుణ్ణి స్తుతించాలి అంటే పెద్ద పెద్ద కారణాలు మనకేమీ అవసరం లేదు, కానీ మనం ఆయనని కీర్తించే స్థితిలో మనల్ని ఉంచినందుకు మనం దేవుణ్ణి ఎంతైనా స్తుతించబద్ధులమై ఉన్నాం. ఎందుకు మనము దేవుణ్ణి కీర్తించాలి, లేదంటే ఎందుకు దావీదు మహారాజు దేవుణ్ణి కీర్తిస్తున్నాడంటే దానికున్న ముందు లైన్లోనే మనం చూడొచ్చు, యెహోవా నాకు మహోపకారములు చేసి ఉన్నాడు. ఉపకారములు, మహోపకారములు, మేలులు, ఇవన్నీ మానవునికి ఇష్టమైన పదాలు. ఆశీర్వాదం, శాపం అంటే ఎవరు ఇష్టపడరు, ఆశీర్వాదం అంటే అందరు ఇష్టపడతారు. దీవెన కావాలంటారు, ఆశీర్వాదం కావాలంటారు, మేలు కావాలంటారు, తృప్తి కావాలంటారు, ఉపకారం కావాలంటారు. ఇలాంటి పదాలన్నీ మన హృదయాలకు చాలా ఇష్టమైనవి. కానీ ఇక్కడ మనం చదువుకున్న మాట యెహోవా నాకు మహోపకారములు చేసి ఉన్నాడు. ఉపకారములు కాదు, మహోపకారములు చేసి ఉన్నాడు. దావీదు మహారాజుకి దేవుడు ఎన్నో ఉపకారములు చేశాడు. దావీదు మహారాజు జీవితాన్ని మొత్తాన్ని మనం క్షుణ్ణంగా పరిశీలించినట్లయితే దేవుడు దావీదుకి చేసిన ఉపకారములు మహోపకారములు. అందుకే నూట మూడవ కీర్తనలో కూడా దావీదు చాలా గొప్పగా, ఆ కీర్తన కూడా చాలా శ్రేష్టమైన కీర్తనగా మనం జ్ఞాపకం చేసుకోవచ్చు.
నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, నా అంతరంగమునున్న సమస్తమా ఆయన పరిశుద్ధ నామమును సన్నుతించుము. నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరువకము. ఇక్కడ కూడా నూట మూడవ కీర్తన ఆరంభంలో దావీదు కీర్తన అని మనం గమనించాం. ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరువద్దు. ఇక్కడ కూడా మనం చదువుకున్నాం కదా, యెహోవా నాకు మహోపకారములు చేసి ఉన్నాడు, నేను ఆయనను కీర్తించేదను. నూట మూడవ కీర్తనలో కూడా మనం గమనించినట్లయితే, నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరువకము. ఆయన నీ దోషములన్నిటినీ క్షమించిన వాడు. ఏంటి ఆయన చేసిన మహోపకారములు అంటే, ధనం ఇచ్చారు, ధాన్యం ఇచ్చారు, కుటుంబం ఇచ్చారు, సంతానం ఇచ్చారు, భార్యని ఇచ్చారు, భర్తనిచ్చారు, చదువులు ఇచ్చారు, ఉద్యోగాలు ఇచ్చారు, సంపదనిచ్చారు, ఆస్తిపాస్తులు ఇచ్చారు, పేరు ప్రఖ్యాతులు ఇచ్చారు. ఇవన్నీ కొంతకాలం తాత్కాలికంగా మనం ఈ లోకంలో జీవించినంత కాలం ఉండే ఈ తాత్కాలికమైన ఆశీర్వాదాలు మనం అనుకుంటాం. కానీ శాశ్వతమైన ఆశీర్వాదం ఒక మానవుడికి అవసరమైనది, చెరిపివేయలేనిది, దొంగిలించలేనిది అదే రక్షణ. ఒకసారి రక్షింపబడితే మనం పరలోక పట్టణంలో సదాకాలం యుగయుగాలు ఆ పరిశుద్ధ పట్టణంలో దేవునితో ఉంటాం. రక్షింపబడకపోతే నరకమనే అగ్నిగుండంలో యుగయుగాలు మనం కాలిపోతూ ఉంటాం. అలాంటి స్థితిలో నుంచి మనల్ని దేవుడు రక్షించాడు. అందుకే దావీదు మహారాజు అంటున్నాడు, ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరువకము. ఎందుకంటే ఆయన మన దోషములన్నిటినీ క్షమించాడు, మన సంకటములన్నిటినీ కుదిర్చాడు, సమాధిలోండి మన ప్రాణమును విమోచించాడు, కరుణా కటాక్షములు మన కిరీటంగా ఉంచాడు, పక్షిరాజు యవనం వలె మన యవనం క్రొత్తదయ్యేట్లుగా చేశాడు, ఆత్మీయంగా మేలుతో మన హృదయమును తృప్తిపరిచాడు, మన క్రియలన్నీ నీతి క్రియలుగా చేసేటట్లుగా చేశాడు. ఆకాశానికి భూమికి పూడుకి పడమరికి ఎంత దూరమో మన అతిక్రమములను ఆయనంత దూరపరిచాడు. కాబట్టి దావీదు మహారాజు చెప్తున్నాడు, ఆయన చేసిన ఉపకారముల్లో దేనిని మరొకము. ఇక్కడ కూడా మనం చదువుకుంటే ఆయన దేవుణ్ణి కీర్తిస్తున్నాడు. ఎందుకు కీర్తిస్తున్నాడంటే, యెహోవా నాకు మహోపకారములు చేసి ఉన్నాడు. ఎందుకంటే ఆయన కృపయందు దావీదు రాజు నమ్మకముంచి ఉన్నాడు. నేనైతే నీ కృపయందు నమ్మిక ఉంచి ఉన్నాను. ఎవరైతే ఆయన యందు నమ్మకం ఉంచుతారో, ఎవరైతే ఆయనను ఆశ్రయిస్తారో, ఎవరైతే ఆయనను నమ్ముకుంటారో, ఎవరైతే ఆయన దేవుడిగా కలిగి ఉంటారో, ఎవరైతే ఆయన ఇచ్చిన ఆజ్ఞల ప్రకారం జీవిస్తారో వాళ్ళ మీద దేవుని కృప ఉంటుంది. ఆ దేవుని కృప ఉండే వాళ్ళ మీద మహోపకారములు చేస్తాడు. మహోపకారములు చేసిన వాళ్ళు ఊరకుండకుండా, మర్చిపోకుండా ఆయనను కీర్తిస్తారు. అదే మనం చదువుకున్నాం. నేనైతే నీ కృపయందు నమ్మిక ఉంచున్నాను, నీ రక్షణ విషయమై నా హృదయం హర్షించుచున్నది. నీ రక్షణ విషయమై ఆస్తి విషయమై హర్షించట్లా, అందం విషయమై హర్షించట్లా, పేరు ప్రఖ్యాతుల విషయం హర్షించట్లా. ఈ లోకములో శరీరానికి జీవనానికి సంబంధించిన దీవెనలు కలిగినాయి కాబట్టి అక్కడ వాళ్ళు హర్షించట్లా. వాళ్ళకి ఈ లోక సంబంధమైన సంపద కలిగినందువల్ల వాళ్ళు మహోపకారములను గుర్తించట్లా. లేదంటే ఈ లోకములో జరిగిన తాత్కాలికమైన మేలుల కోసం వాళ్ళు దేవుణ్ణి కీర్తించట్లేదు. ఎందుకు కీర్తిస్తున్నారు తెలుసా? నీ రక్షణ విషయమై. విశ్వాసులమైన మనం ఈ ఉదయకాలం మందు ధనం ఉండొచ్చు, వెళ్ళకపోవచ్చు. దేవుడు మనకు ధనాన్ని ఇవ్వచ్చు, ఇవ్వకపోవచ్చు. సంతానాన్ని ఇవ్వచ్చు, ఇవ్వకపోవచ్చు. పేరు ప్రఖ్యాతులు ఇవ్వచ్చు, ఇవ్వకపోవచ్చు. మన కుటుంబాన్ని భౌతికంగా మనల్ని ఆశీర్వదించవచ్చు, ఆశీర్వదించకపోవచ్చు. కానీ రక్షణ విషయమై, రక్షణ విషయమై దావీదు మహారాజు చెప్తున్నాడు, మహోపకారములు చేసి ఉన్నాడు. ఏంటి దావీదుకు చేసిన మహోపకారములు అంటే రక్షణ విషయమై రక్షించాడు. ఎవరు ఆయన యందు నమ్మిక ఉంచుతారో, ఐదవ వచనంలో మనం చదువుకున్నాం, నేనైతే నీ కృప యందు నమ్మిక ఉంచి ఉన్నాను, నీ రక్షణ విషయమై నా హృదయం హర్షించుచున్నది, యెహోవా మహోపకారములు చేసి ఉన్నాడు, నేను ఆయనను కీర్తించేదను. ఎవరైతే ఆయన యందు నమ్మిక ఉంచుతారో ఆయన కృప వాళ్ళ మీద ఉంటుంది. ఆయన కృప వాళ్ళ మీద ఉన్నప్పుడు ఆయన మన రక్షణ విషయమై మనం జ్ఞాపకం చేసుకొని హర్షించాలి. ఆయన మన పట్ల చేసిన మేలును జ్ఞాపకం చేసుకొని ఆయన కీర్తించాలి. కాబట్టి దావీదు రాజు వలె మనం కూడా ఆయన మనకు చేసిన రక్షణ కార్యాన్ని జ్ఞాపకం చేసుకుంటూ, ఆయన మనకు చేసిన మహోపకార్యములను జ్ఞాపకం చేసుకుంటూ, మనం ఆయన యందు నమ్మిక ఉంచుట ద్వారా ఆయన కృప మన మీద చూపించిన విధానాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఆయన్ని కీర్తిద్దాం. దేవుడి కొన్ని లేఖన భాగములు మన కొరకు దీవించును గాక. ప్రేమగల తండ్రి, నమ్మకమైన మా దేవా, మీకు స్తోత్రవందనములైనా. మీరు చేసిన మహోపకారములకై దావీదు మహారాజు కీర్తించాడు. మా పట్ల కూడా మీరు అనేక మేలులు చేశారు, మాకు రక్షణ ఇచ్చారు, మా పాపములన్నీ మా దోషములన్నీ క్షమించి వేశారు. అందుకే మీకు స్తోత్రవందనములు. మీ కృప మా పట్ల సమృద్ధిగా వెదజల్లుతున్నందుకు మీకు స్తోత్రవందనములు తెలియజేస్తూ Jesus Christ నామమున స్తోత్రం చెల్లించి ప్రార్థన చేస్తున్నాం తండ్రి, ఆమేన్.